అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను. ఈ రోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. ఫినిషింగ్ చూసారు ఎంత బాగా వచ్చిందో, చాలా సింపుల్గా అయిపోతుంది. వీడియో లెంత్ ఎక్కువ ఉందని మాత్రం స్కిప్ చేయకండి, మీకోసం వివరంగా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీ మీకు ఎక్స్ప్లెయిన్ చేసే టైంలో, మీకు వీడియో షూట్ చేసే టైంలో ఇంకో బ్లౌజ్ కుట్టొచ్చు తెలుసా నేను. సో అయినా సరే నేను మీకోసం మాత్రమే టైం అనేది స్పెండ్ చేశాను. ఫస్ట్ కింద వచ్చేసి క్యాన్వాస్ అయితే పెడుతున్నాను, కింద వరకు నడుం వరకు. ఎందుకంటే మనకి క్లాత్ అనేది మెత్తగా ఉంది కదా, స్టిఫ్గా నిలబడితే బాగుంటుంది అనమాట లుక్ అనేది. ఒక రకంగా చెప్పాలంటే నేను మొన్న ఒక షార్ట్ వీడియోలో షేర్ చేశాను కదా, లైరా ఫ్యాబ్రిక్ ఏదో షేర్ చేశాను కదా, అదైతే ఎలాగైతే క్లాత్ మీద పెట్టి ఐరన్ చేసుకుంటారో సో అలాగే నేను లైనింగ్ క్లాత్ మీద క్యాన్వాస్ పెట్టేసి ఐరన్ చేస్తున్నాను. స్టిఫ్గా ఉంటుంది ఆ పార్ట్ అంతా కూడా, చూడడానికి లుక్ బాగుంటుందని. సో ఇప్పుడు చూడండి, నెక్ ఇప్పుడు కట్ చేసుకోవాలి. అప్పుడు మీకు ఈజీగా ఉంటుంది చాలా ప్రాసెస్ అనేది, ఎక్కడా కూడా అటు ఇటు కదలకుండా నెక్ అనేది మనకి మనం చెప్పినట్టు వింటుంది. అలా కాకుండా ముందే నెక్ కట్ చేస్తే దీంతో మనం చాలా తిప్పలు పడాలి. ఇప్పుడు కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసుకుని ఇప్పుడు నెక్ మీకు ఎంత కావాలో అంత పెట్టండి. వీళ్ళు కొంచెం బ్రాడ్గానే కావాలి అన్నారు. ఎప్పుడైనా సరే మోడల్ నెక్ లుక్ రావాలంటే కొంచెం నెక్ అనేది బ్రాడ్గానే ఉండాలి. అలా అని చెప్పేసి మరీ హీరోయిన్స్ వేసుకున్నట్టు ఓపెన్ చేసుకోలేం కదా, మన బాడీకి తగ్గట్టు కొంచెం ఉన్న నెక్ డీప్ కన్నా, మీకున్న నెక్ డీప్ కన్నా మోడల్ పెట్టుకున్నప్పుడు కొంచెం ఎక్కువ పెట్టుకోవాలన్నమాట, లుక్ అనేది బాగుంటుంది. సో ఇలా కట్ చేశాను. ఇక్కడ ట్రయాంగిల్ షేప్ రావాలన్నమాట, వీళ్ళు చెప్పారు, షేర్ చేశారు నాకు పిక్ అనేది. ఇక్కడ డ్రాప్ లాగా ఇచ్చాను కదా, డ్రాప్ లాగా ఇచ్చినా కూడా పైన మనం కట్ వర్క్ ఇచ్చినప్పుడు ఆ షేప్ రాలేదన్నమాట. నేను తర్వాత ట్రయాంగిల్ షేప్ అనేది మళ్ళీ కట్ చేశాను. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగా ఇది అనమాట. ఇలా ఇస్తేనే మనకి ఆ షేప్ అనేది వస్తుంది, లేదా రాదు. ఇది కరెక్ట్గా పెట్టేసుకోండి, లేదంటే మళ్ళీ ఎక్కువ తక్కువ అయిపోతుంది. సో ఇవన్నీ ముందే కట్ చేసుకుంటే, అదే మార్కింగ్ వేసుకుంటే బాగుంటుంది, తర్వాత తర్వాత రెండు మూడు సార్లు కాకుండా. ఇలాగా ఇంకా బ్రాడ్గా కావాలన్నారనమాట, అందుకనే బా బ్రాడ్గా కట్ చేస్తున్నాను. అంతేనండి. సో ఇప్పుడు నేను చూస్తాను కరెక్ట్గా వచ్చిందా లేదా అని. ఇక్కడ షేప్ అనేది ఇలా రావాలన్నమాట. అంటే వాళ్ళు పంపిన ఫోటో చూసుకుంటూ కటింగ్ చేస్తున్నాను. మరి మీరు ఇంత బ్రాడ్ పెట్టుకు పెట్టుకుంటే పెట్టుకోండి, అయినా కట్ వర్క్ దగ్గర కవర్ అయిపోతుందండి. కట్ వర్క్ అనేది పైన వస్తుంది కదా, కొంతవరకు అయితే కవర్ అయిపోతుంది. ఇది కూడా అయిపోయింది చక్కగా. నెక్స్ట్ వచ్చేసి మనం రెండు వైపులా బార్డర్ ఉంది కదా, దీన్ని అదే ఒక సైడ్ కట్ చేసిన బార్డర్ ఉంది కదా, రెండు వైపులా ఎంత వస్తుందో చూసుకుని కొంచెం క్లాత్ ఎక్కువ పెట్టుకునే కట్ చేసుకోండి, మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది మనకి. సో దీంట్లో మిగిలిన క్లాత్ మళ్ళీ ఫ్రంట్ పార్ట్లో వేయాలండి. నాకు శారీ మీద వచ్చిన బ్లౌజ్ చాలా పెద్దగా ఉంది, అలాగైతే అవుతుంది అనమాట. ఇలా వేసుకోవాలి, ఓకేనా. స్కిప్ చేయకండి ఫ్రెండ్స్ వీడియోని, మీకోసమే కష్టపడి పోస్ట్ చేశాను. ఇప్పుడు దీన్ని ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసానండి. ఒక కుట్టు అయితే వేసేసాను, మళ్ళీ పిండినా కూడా ఏం అవ్వకుండా ఉల్టా తిప్పేసుకుని ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని గమ్ పెట్టి జాయిన్ చేశాను. ఇప్పుడు ఇది వచ్చేసి బకరం.
ఓకేనా? అంటే కట్స్ పైకి ఎత్తినట్టు వస్తున్నాయి అంటున్నారు కదా, అలా కాకుండా అలా స్టిఫ్గా ఉండాలంటే క్యాన్వాస్ కాదు, బకరం. బకరం అనేది కొంచెం దలసరిగా ఉంటుందన్నమాట. అది కావాలంటే నేను ట్యాగ్ చేస్తాను కింద ప్రోడక్ట్లో చూడండి. ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి, కట్ వర్క్ కోసం ఒక హాఫ్ ఇంచు, అంటే మనకి కట్ షేప్ రావాలి కదా, అది దానికి ఒక హాఫ్ ఇంచు. ఇలాగా స్కేల్ తీసేసుకోండి. స్కేల్ తీసేసుకుని ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ మీరు మార్కర్ యూస్ చేయకండి, పెన్ యూస్ చేయండి. నేను పెన్ యూజ్ చేస్తుంటే ఇంకా బాగా వచ్చిందేమో అనిపించింది. మార్కర్ లావుగా ఉంటుంది కదా, మనం కటింగ్ చేసేటప్పుడు కొంచెం గ్యాప్స్ అనేవి వచ్చినట్టు నా ఫీలింగ్ అనమాట. కానీ కస్టమర్కి బాగా నచ్చిందిలేండి. మీరు మాత్రం పెన్సి పెన్ మాత్రమే, పెన్తో మాత్రమే గీయండి. ఇలా మార్కర్ తోటి దేంతో వాడితే దాంతో గీయకండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి లైనింగ్ మీద పెట్టి ఐరన్ చేయాలి. అందుకనే నేను చెప్పాను ఒకటిన్నర మీటర్లు అయితే ఖచ్చితంగా ఉండాలని. ఇవన్నీ మనకి క్లాత్ అనేది కావాలి కదా. ఇప్పుడు చక్కగా ఐరన్ చేసేసుకోండి. కొంచెం హీట్ మీద ఉండాలి. ఇది క్యాన్వాస్ కాదు, మళ్ళీ చెప్తున్నాను, బకరం. బకరం అంటే జెంట్స్ కాలర్కి వేస్తారనమాట అది. సో ఇది కట్ వర్క్ వాడితే మనకి ఫోల్డింగ్ అనేది అవ్వదు, కానీ కాస్ట్ ఎక్కువ ఉంటుంది. క్యాన్వాస్ కన్నా కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. సో ఎదుటి వాళ్ళు మీకు కరెక్ట్గా ఇస్తారు డబ్బులు అన్న వాళ్ళకే వాడండి, లేదంటే చెప్పండి కాస్ట్ ఎక్కువ ఉంటుంది అలాగా ఫోల్డింగ్ అవ్వకుండా రావాలంటే. అస్సలు ఫోల్డింగ్ అవ్వదండి. ఎంత స్ట్రాంగ్గా ఉంటుందంటే మీరు వీడియోలో చూస్తే నాకు తెలిసి అర్థమైపోయి ఉంటుంది. మనం ఫోల్డ్ చేస్తే తప్ప ఫోల్డ్ అవ్వదనమాట, అంత స్ట్రాంగ్. జెంట్స్ కాలర్కి వాడతారు. ఇప్పుడు కట్ వర్క్ అనేది రెడీ చేసుకోండి. నేను షార్ట్ వీడియోలో షేర్ చేస్తాను ఈ కట్ వర్క్ని ఎలా కుట్టాలి అని. నేను ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది. సో ఇలా పెట్టేసుకుని పిన్స్ పెట్టేసుకోండి ఫస్ట్, ఓకేనా? ఇలా పిన్స్ అనేవి పెట్టేసుకోండి. ఈ కట్స్ అనేవి బయటికి రావాలండి. మరీ మరీ చెప్పారు కస్టమర్లు, కట్స్ అనేవి బయటకు వస్తేనే ఆ షేప్ అనేది బాగుంటుంది. ఇప్పుడు నేను ఇలా కుట్టేస్తున్నాను అనమాట. అవతల వైపు ఫోల్డ్ చేసి ఆల్రెడీ నేను ఐరన్ చేసేసుకున్నాను. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. నేను వెనకాల డాట్స్ వేయట్లేదు, వేయకపోయినా బాగుంటుంది. నేను ఒక బొటిక్లో చూశానమాట, వేయలేదు. మా ఫ్రెండ్కి బొటిక్ షాప్లోనే నేను అడిగితే నేను వేయను, పట్టు శారీస్ మీద వచ్చే బ్లౌజులైనా దేనికైనా మోడల్కి అయితే వెనకాల డాట్ వేయను, అయినా సరే ఫిట్టింగ్ బాగుంటుంది అన్నది. ఈసారి నేను ట్రై చేశాను, బాగా వచ్చింది. కానీ అన్నిట్లో కాదులేండి, నేను ఇలాగా డిజైన్స్కి మాత్రమే వేయకుండా ఉంటాను. అడ్జస్ట్మెంట్ చేయండి ఇక్కడ, ఓకేనా? ఈ కట్స్ వల్ల కొంతవరకు నెక్ అనేది కవర్ అయింది చూసారా. ఇప్పుడు పక్క నుంచి ఇలా కుట్టుకుంటూ వెళ్ళండి. ఈ కట్స్ వచ్చినాయి కదా, ప్రతి కట్టు దగ్గర సూదితోటి నాట్స్ వేసేసేయండి. కుట్టు వేయకండి, అస్సలు బాగోదు. కుట్టు వేస్తే మీకు ఏమవుతుందంటే పైకి కనిపించేస్తుంది ఆ కుట్టు అనేది. ఎవ్రీ కట్టు దగ్గర మీరు దారంతో నార్మల్ సూదితోటి ఏం చేస్తారంటే చిన్న చిన్న టాకాలు వేయండి. సో అయిపోయిందండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. నేను అక్కడ వీపు పాటు దగ్గర కూడా క్యాన్వాస్ అనేది ఉందన్నమాట. నేను ఆల్రెడీ మీతో చెప్పాను కదా, మొత్తం కూడా పైనుంచి కింద వరకు ఐరన్ చేశానని. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పైన బోట్ నెక్కి నేను పైపింగ్ వేసేస్తున్నాను. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకున్నాం కదా, దల్సరిగా ఉంటుందండి, అస్సలు ఫోల్డ్ అవ్వదు తెలుసా కట్స్ అనేవి. మనం వేసేది బకరం కదా, అందుకుని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే పెట్టేసేయండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకోండి, ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా వీడియోలో చూపించినట్టు నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడాని. ఇదంతా క్లాత్ అంతా లోపలికి పెట్టేసుకుని ఐరన్ చేసేసుకోండి. అయిపోయింది. అది ఐరన్ అంటే కుట్టు వేసేసుకోండి. పైన నేను ఇంకో కుట్టు వేస్తున్నాను, ఇంకా నాకైతే పని లేకుండా, హెమ్మింగ్తో పని లేకుండా. ఇటు సైడ్ కూడా అంతే సేమ్, స్టార్టింగ్లో ఇలా ఫోల్డ్ చేసేసుకోండి మొత్తం కూడాని. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసుకుని నీట్గా థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు కుట్టు వేసేసుకోండి. వెనకాల థ్రెడ్స్ పెట్టొద్దని చెప్పారు, తర్వాత మళ్ళీ పెట్టమన్నారు. ఎందుకంటే వాళ్ళ బాడీ వెనకాల అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది అనమాట. హ్యాంగింగ్స్ పెడితే బాగుంటుందని వాళ్ళకి అనిపించింది. నా దగ్గర క్లాత్ ఉందిలేండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా వీడియోలో చూపించినట్టు. అయిపోయిందండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. నెక్స్ట్ వచ్చేసి వెనకాల ఉక్సుపట్టి కాజపట్టి కావాలి కదా, సో నేను ఇలా కొంచెం రెడీ చేసుకున్నాను. నాకు ఆ తర్వాత అవసరం లేదనిపించింది, ఎందుకంటే నా షోల్డర్ అనేది నేను కరెక్ట్గా తీసేసుకున్నాను అనమాట. ఎందుకైనా మంచిది, వాళ్ళకి ఏమైనా టైట్గా అనిపిస్తుందేమో అని నేను ఇక్కడ ఉక్సుపట్టి కాజాపట్టి కోసం ఇలాగా ఒక క్లాత్ని అయితే రెడీ చేశాను. కానీ ఒకదాని మీద ఒకటి పెట్టినా కూడా కరెక్ట్గా సెట్ అయిందని చెప్పారు వాళ్ళు. మీరు ఎక్స్ట్రా ఇలాగా చేస్తే ఆల్టరేషన్స్ అనేవి ఎక్కువ రావన్నమాట. వాళ్ళు ఏమన్నా నాకు షోల్డర్ దగ్గర పట్టేసింది అక్క అన్నారనుకో, ఇక్కడ మనం అడ్జస్ట్మెంట్ చేయొచ్చు అనమాట. ఇక్కడ ఒక కాజా వేసేస్తే బయటకు వస్తుంది, అప్పుడు మీకు కొంచెం లూజ్ వస్తుంది. అర్థమైందా? ఇవన్నీ కూడా ఆల్టరేషన్ తగ్గించుకుంటానికి టిప్స్ అండి. మీకు ఎవ్వరు చెప్పరు ఇలాంటి టిప్స్, ఎన్నో తిప్పులు పడితే తప్ప. నాకు అలాంటి సిచ్యువేషన్ ఎదురొచ్చింది కాబట్టి ముందుగానే నేను ఒక కాజా పట్టి కుట్టేసి ఉంచాను. వెనకాల ఓపెన్ కాదు కాబట్టి మనకి ఖర్చు ఉండదు కదా. కానీ ఇది వేయకపోయినా బాగా సెట్ అయింది అని చెప్పారు. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ అండి. ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తున్నాను. మొత్తం కూడా బొటిక్ లెవెల్ ఫినిషింగ్ అయితే ఎలా వస్తుందో అలాగే కుడుతున్నాను.
ఇలా థ్రెడ్ పక్కనే కుట్టు పడుతూ వెళ్ళ, అంటే నేను ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాను థ్రెడ్ని, మధ్యలో పెట్టేసి థ్రెడ్ కుట్టేశాను. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా మొత్తం కూడాని థ్రెడ్ పక్కనే కుట్టు పడాలండి. ఇది కూడా అయిపోయింది. ఇలా ఓపెన్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోయి మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో కుట్టు వేసేసుకోండి. ఇలా మొత్తం కూడాని ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి. ఇదంతా కూడా ఇప్పుడు వచ్చేసి ఇలా నీట్గా ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని జాయిన్ చేసేసుకోవాలి. ఇదంతా చక్కగా ఇలా చక్కగా జాయిన్ చేసేసుకోండి. ఇటువైపు కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడాని. రెండో హ్యాండ్ కూడా అలాగే రెడీ చేసుకోండి. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉండాలి, ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే చూసుకోండి. నాకు ఏమంత ఇదిగా ఏం రాలేదు. రెండో హ్యాండ్ కూడా అంతే. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అండి. ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని గమ్ పెట్టి జాయిన్ చేశాను. మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా రావాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, తర్వాత మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి ఇలా మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి రెండోది కూడా అంతే, ఫ్రంట్ పార్ట్. ఈ ఫ్రంట్ పార్ట్కి మనకి ఫ్రంట్ కూడా రైట్ సైడ్ వైపుకి ఆ బార్డర్ వేయమన్నారు, కట్ వర్క్ బార్డర్, అది కూడా వేశాను. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి స్టిచ్చింగ్ వేసిన తర్వాత చంక దగ్గర నుంచి మన వైపుకి. ఇప్పుడు ఇక్కడ చూడండి, షేప్ బెల్ట్ ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. ఇలాగా ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. రెండు లేయర్స్ లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నాను. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి, అయిపోతుంది. ఇలాగా ఇలా మొత్తం కూడా ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని జాయిన్ చేస్తున్నాను. ఎందుకంటే నేను ఓవర్లాక్ చేసేస్తాను అనమాట. మీ దగ్గర ఓవర్లాక్ మిషన్ లేకపోతే ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ చూపించాను కదా, అలా చేసుకోవాలి. సో నేను ఇంకొక షేప్ బెల్ట్ నాకు కొంచెం తక్కువ వచ్చింది క్లాత్, దీన్ని కూడా ఇలా వీడియోలో చూపించినట్టు ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాను. ఇలాగా నీట్గా. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా ఇలాగ మొత్తం కూడా జాయిన్ చేసుకుని స్టిచ్ వేసేసేయండి ఇలాగా. ఓకేనా, అయిపోయిందండి షేప్ బెల్ట్ అయితే. ఇప్పుడు మీకు షేప్ బెల్ట్ అనేది ఎలా జాయిన్ చేసుకోవాలో తెలుసు కదా. ఈ ఫ్రంట్ పార్ట్లో ఏ షేప్ ఎటు వస్తుందో చూసుకుని జాయిన్ చేసుకుంటూ మెయిన్ డాట్ ఉంటుంది కదా, పాదం వైపుకి ఫోల్డ్ చేయాలి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని. సో రెండోది కూడా అంతేనండి. ఈ రెండోది కూడా సేమ్ ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఓవర్లాక్ చేసిన తర్వాత ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి ఇలాగా, ఇలా మొత్తం కూడా. రెండోది కూడా అంతే, ఎడమ చేతి వైపు కాజా పట్టి, కుడి చేతి వైపు కుక్సు పట్టి అయితే వస్తుంది. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చూడండి కరెక్ట్గా వచ్చిందో లేదో, లేదంటే ఎక్కడైనా ఎక్కువ తక్కువ వస్తే మనం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్ దగ్గర కొంచెం ఎక్కువ వచ్చింది. సో దీన్ని కొంచెం ఓపెన్ చేసేసి ఇక్కడ అంటే షేప్ బెల్ట్ అనేది ఖర్చు తక్కువ తీసుకున్నట్టున్నాను. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక కుట్టు వేసేసేయండి ఇలాగా చూడండి. ఇలా కొంచెం ఓపెన్ చేసేసుకుని ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఎడమ చేతి వైపు కాజా పట్టి కదా, మూడించులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, మూడించులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ తీసుకోండి. నాకు లైనింగ్ క్లాత్ అయితే ఉంటుంది కానీ ఒరిజినల్ క్లాత్ చెక్ చేస్తున్నాను ఉందా లేదా అని. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ క్లాత్ కూడా తీసేసుకున్నానండి. మూడించులు వెడల్పు అనమాట. నాకు తక్కువ వచ్చిందని జాయింట్ వేస్తున్నాను అంతే. దీని మీద పెట్టేసేయండి ఇలాగా నీట్గా ఇలా కట్ చేసేయండి. అందుకనే ఒకటిన్నర మీటర్లు ఉండాలండి లైనింగ్ క్లాత్ ఈ బ్లౌజ్కి అయితేనే. అదేవిధంగా ఒరిజినల్ క్లాత్ పన్నా పెద్దగా ఉండాలన్నమాట. మీరు ఐదు వందల చీరలు ఆరు వందల చీరల మీద వచ్చే బ్లౌజులు కుడతానంటే అస్సలు కుదరదు. ఇది వచ్చేసి ఐదు వేల రూపాయల శారీ అంటండి. ఇక్కత్ పోచ పోచంపల్లి అనుకుంటే, ఇక్కత్ కదా పోచంపల్లి టైపు ఏదో చెప్పారు. ఐదు వేల రూపాయల వాల్యూ అంటండి. అందుకని గ్రాండ్గా కుట్టించుకున్నారు. సో అడుగు భాగంలో పెట్టేసి కుట్టిన తర్వాత ఇలాగ డబల్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మన సైడ్ కూడా ఇలా పెట్టేసుకుని ఇంకొక స్టిచ్ అయితే చేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి, కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకోండి. ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ ఇలాగా దీని మీద పెట్టేసేయండి. ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఇలా ఒక టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇదంతా కూడా లోపలికి ఫోల్డ్ చేసేయండి. ఇదంతా డబల్ ఫోల్డింగ్ చేస్తే క్లాత్ అంతా లోపలికి వెళ్ళిపోతుంది.
ఇలా మొత్తం కూడా అంతే. ఓకేనా? ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేయండి కరెక్ట్గా వచ్చిందా లేదా ఇదంతా కూడా. ఇలాగా నాకైతే కరెక్ట్గా వచ్చిందండి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ కూడా పైపింగ్ వేయాలి. క్రాస్ ఉన్న క్లాత్ని తీసేసుకుని ముందు దీనికంటే ముందు నడుము దగ్గర కొంచెం స్లోప్ అనేది ఇవ్వాలి కదా. ఇలాగా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని లైట్గా వచ్చింది అంతే, ఎక్కువ రాలేదు. ఎందుకు లైట్గా వచ్చింది తెలుసా? మన వెనకాల డాట్ వేయలేదు కదా, అందుకుని డాట్ వేస్తే కిందకి దిగుతుంది అనమాట. ఇక్కడ చూడండి, నార్మల్గా పైపింగ్ ఎలా వేస్తాము, క్రాస్ ఉన్న క్లాత్ని తీసేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని కుట్టమని చెప్తాను కదా, అదే అనమాట. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి మొత్తం కూడా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలాగా పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకుని థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు స్టిచ్ వేసేసేయండి. థ్రెడ్ పక్కనే కుట్టు పడాలి. ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడాని. నాకు కొంచెం థ్రెడ్ పక్కన థ్రెడ్ పైన కుట్టు పడింది, చూసుకోవాలన్నమాట. ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలా నీట్గా. చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో. అయిపోయిందండి. చూసారా? రెండో వైపు మనం బార్డర్ వేయాలి, చెప్తాను దాని గురించి కూడా. ఇప్పుడు ఇటువైపు వేయాలన్నమాట బార్డర్ అనేది. క్రాస్కున్న క్లాత్ని తీసుకోండి. నాకు తక్కువైంది పైపింగ్ అనేది. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని ఇవంతా జాయిన్ చేసేయండి. ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని జాయిన్ చేసుకోవాలన్నమాట. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అంతే ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఫస్ట్ నేను పైపింగ్ వేసిన తర్వాత ఆ బార్డర్ అనేది జాయిన్ చేస్తాను. నార్మల్గా మనం నెక్కి ఎలాగైతే పైపింగ్ వేస్తామో సేమ్ అంతే. ఇలాగ మొత్తం కూడాని చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా వీడియోలో చూపించినట్టు ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలా లోపలికి ఫోల్డ్ చేసేయండి. రెండో వైపు ఒక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా అయిపోయింది. ఇప్పుడు మనం బార్డర్ని ఎలా జాయిన్ చేసుకోవాలో చెప్తాను. నాకు వెనకాల వేయగా ఇంకా ఒక ఆరు ఏడు ఇంచుల వరకు అయితే మిగిలింది. ఇదిగోండి, ఇదే అది. ఎలా వేయాలంటే దీనిపైన ఇలా వస్తుంది అనమాట. మరి వెనకాల కట్టిచ్చాం కదా, ఇలా ప్లెయిన్గా వేస్తే మళ్ళీ వాళ్ళు ఏమన్నా అంటారు, లేదంటే మనకి మనకి చూడ్డానికి బాగాలేదు కదా. దీన్ని కూడా కట్ వర్క్ అనేది ఇచ్చేసాను. చూడండి, నేనైతే ఇది బకరం, ఇది కూడాని ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం ఆ కట్ షేప్ రావడానికి ఒక హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. మీరు పెన్ యూస్ చేయండి, మళ్ళీ చెప్తున్నాను, పెన్తో మాత్రమే మార్కింగ్ వేయండి. ఇలాగా దేంతో దాంతో మార్కింగ్ వేస్తే నాకేం ఫినిషింగ్ అంత అంటే కొంచెం ఇదిగా అనిపించింది అనమాట, ఇంకా బాగా వచ్చును అనిపించింది. ఇలా మొత్తం నీట్గా కట్ చేసేయండి. దళసరిగా ఉంటుందండి ఇది, అస్సలు ఫోల్డ్ అవ్వదు. ఇప్పుడు లైనింగ్ మీద పెట్టేసి ఐరన్ చేసేసుకుందాము. ఇలాగా ఐరన్ చేసేసుకుని తర్వాత ఒరిజినల్ క్లాత్ హీట్లో ఉండాలి. ఐరన్ బాక్స్ బాగా గుర్తుపెట్టుకోండి, హీట్లో లేకపోతే మాత్రం మీకు రాదనమాట. ఇలా హీట్లో ఉండాలి బాగా. ఇలా మొత్తం కూడా నీట్గా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి, ఇంత అవసరం లేదు కదా. ఇప్పుడు దీన్ని కింద వచ్చేసి బార్డర్ పెట్టాలండి. ముందైతే ఒక స్ట్రేట్ కుట్టు వేసేస్తున్నాను. థ్రెడ్ చూడండి, సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలా జరుపుకుంటూ వెళ్తున్నాను. ఇది బకరాం అవడం వల్ల నాకు చెప్పినట్టు వింటుందన్నమాట. ఇలా సూదిని కిందకి దింపి ఇలా పాదాన్ని పైకి లేపి ఇలా జరుపుకుంటూ వెళ్తున్నాను అంతే. మళ్ళీ ఇటు కూడా అంతే. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసేయండి, చూపిస్తాను వీడియోలో. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా ఫోల్డ్ చేసేయండి. ప్రిన్సెస్ కట్ కాదు కదా, లేదంటే అక్క ప్రిన్సెస్ కట్ కట్లో లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఐరన్ చేసేసుకుంటే మీకు లుక్ అనేది బాగుంటుంది. ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని కుట్టు వేసేసుకుని ఆ కట్స్ దగ్గర నాట్స్ వేయండి. ఐరన్ చేస్తే బాగుంటుందండి, ఇప్పుడు ఇలా ఉండదు కానీ ఐరన్ చేస్తే చాలా బాగుంటుంది. ఇలా రావాలన్నమాట, ఓకేనా. నేనైతే ఇలాగా కుట్టు వేసిన తర్వాత నేను ఆ కట్స్ దగ్గర నాట్స్ వేసేస్తాను. సో ఇది కూడా అయిపోయింది. నెక్స్ట్ షోల్డర్స్ని నెక్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగా స్ట్రేట్గా స్టిచ్ వేసేసుకోవాలి. ఒక రెండు స్టిచ్చెస్ వేసుకోవాలి. తర్వాత ఒక టాప్ స్టిచ్ వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇంకొక టాప్ స్టిచ్. ఇప్పుడు రెండోదండి, ఇక్కడ కూడా అంతే సేమ్ ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇంకో కుట్టు, ఒక టాప్ స్టిచ్.
ఇలా టాప్ స్టిచ్ అనేది ఇలా వేయాలన్నమాట. ఇక్కడ కూడా అంతే, నేను అన్ని చోట్ల ఓవర్లాక్ చేసేసాను, అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కరెక్ట్గా మిడిల్ పాయింట్ దగ్గర మనకి హ్యాండ్ దగ్గర పాయింట్ పెట్టుకుంటాం కదా మిడిల్ టక్, అది మన షోల్డర్ దగ్గర పెట్టేసుకుని హ్యాండ్ని ఫ్రంట్ ఫ్రంట్కి రావాలి, బ్యాక్ బ్యాక్ రావాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఇది కూడా అయిపోయింది. తర్వాత రెండో హ్యాండ్ కూడా అంతేనండి. ఇది కూడా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఇలా మిడిల్ దగ్గర పెట్టేసుకుని ఫస్ట్ వచ్చేసి మన వైపుకి స్టిచ్ వేయండి. దీనివల్ల ఏంటంటే హ్యాండ్కి ఒకవైపు లాగేసినట్టు ఉండదు అనమాట, కరెక్ట్గా వచ్చేస్తుంది. రఫ్ ఇచ్చేసేయండి. ఫస్ట్ మన వైపుకి కుట్టు వేసేసేయండి. తర్వాత వచ్చేసి ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేసుకోవాలి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు. ఇక్కడ కూడా అంతే. చూసారా, నడుము దగ్గర కరెక్ట్గా వచ్చేసింది. మళ్ళీ పక్కన ఇంకో కుట్టు వేయండి. కరెక్ట్గా ఫిట్టింగ్ అయితే కరెక్ట్గా వచ్చేసిందండి, ఫిట్టింగ్ మొత్తం కూడాని. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, సైడ్కి ఒక కుట్టు వేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసి నేనైతే ఓవర్లాక్ చేసేస్తాను. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో చూడండి. తర్వాత రెండో హ్యాండ్ కూడా అంతే, హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్గా వచ్చేసింది చూసారా. తర్వాత ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసేయండి ఇలాగా.
తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్. సైడ్కి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఒక కుట్టు వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. అయిపోయిందండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. సో ఇదండి ఈరోజు వీడియో. కటింగ్ వీడియో ఎవరైనా మిస్ అయితే చూడండి, ఏముండదు, చాలా ఈజీ. మొత్తం అంతా స్టిచ్చింగ్లోనే ఉంటుంది. ఎంత సింపుల్గా చూపించాను చూసారా. ఖచ్చితంగా లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా నేర్చుకుంటారు. నాకైతే ఇక్కడ హ్యాండ్స్ పొడుగ్గా ఉన్నాయి కాబట్టి హ్యాండ్ లూజ్ దగ్గరించి ఆర్మ్ లూజ్కి మధ్యలో మనకి లూజ్ రాకుండా అలా కర్వ్ షేప్ అనేది ఇస్తానన్నమాట. హ్యాండ్ లూజ్ సేమ్ ఉంటుంది, ఆర్మ్ లూజ్ కూడా సేమ్, మధ్యలోనే కొంచెం కర్వ్ షేప్ ఇస్తే మనకి ఇక్కడ అద్దినట్టు వస్తుంది. ఈ టిప్ మాత్రం ఫాలో అవ్వండి, ఓకేనా. Thank you for watching.